నమస్తే, welcome to Elite Media Telugu News. నమస్తే, welcome to E6 TV. నేను Reena. Welcome to special story. Teenmar Mallanna alias Chintapandu Naveen Kumar తనని తాను బీసీ సేవియర్ గా చిత్రీకరించుకునేందుకు చేసిన ప్రయత్నాలు రివర్స్ అయ్యాయి. తన కార్యాలయం ముందు వ్యక్తి ఆత్మహత్య చేసుకుంటే దానికి బీసీ రిజర్వేషన్ల కలరింగ్ ఇచ్చారు. కానీ అసలు విషయం బయటకు వచ్చేసరికి ఆయన షివరింగ్ అవుతున్నారు. వాటి గురించి ప్రచారం చేస్తున్న యూట్యూబ్ ఛానళ్లను బెదిరిస్తున్నారు. దీంతో ఇప్పుడు ఈ వివాదం అంతకంతకు పెరిగి పెద్దదవుతోంది. బీసీ రిజర్వేషన్ల కోసం చనిపోయాడని ప్రచారం చేసిన వ్యక్తి ఆత్మహత్యకు అసలు కారణం వేరే. ఆయనేమి ప్రభుత్వ ఉద్యోగాల కోసం లేదా రాజకీయ రిజర్వేషన్ల కోసం పోరాటం చేయడం లేదు. డ్రైవర్గా పనిచేసి ఉపాధి పొందుతున్నారు. ఆయన భార్య తీన్మార్ మల్లన్న కార్యాలయానికి వచ్చేవారికి ఆర్థిక సాయం చేస్తున్నారని తెలిసి వెళ్లి అడిగింది. 20,000 ఇచ్చిన ఆ మల్లన్న ఆ ఎపిసోడ్ మొత్తాన్ని వీడియో తీసి ప్రచారం చేసుకున్నారు. దాంతో పరువు పోయింది. ఆ వ్యక్తి తీన్మార్ మల్లన్న కార్యాలయం ముందే ఆత్మహత్య చేశాడు. జరిగింది ఇదైతే ఆ ఆత్మహత్యకు బీసీ రిజర్వేషన్ల కలరింగ్ ఇచ్చారు. బీసీ రిజర్వేషన్ల కోసం ఆత్మహత్యను ప్రచారం చేయగానే చాలా పార్టీలు, చివరికి కవిత, కేటీఆర్ కూడా స్పందించారు. ఇది తెలంగాణ బీసీ యువతపై వేస్తున్న ఆత్మహత్యల ట్రాప్ గా అనుమానాలు ప్రారంభమయ్యాయి. అయితే పోలీసుల విచారణలో అసలు విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. దీంతో కంగారు పడిన తీన్మార్ మల్లన్న మరింత కుల రాజకీయం చేస్తున్నారు. అయినా కుటుంబం పరువు తీయడం చట్టపరంగా నేరంగా నిలబడకపోవచ్చు. కానీ ఓ కుటుంబాన్ని రోడ్డున పడేసింది మాత్రం ఆయనేనని అందరికీ తెలిసిపోయింది. తీన్మార్ మల్లన్న వ్యవహారంపై ఇప్పటికే చాలా ఆరోపణలు ఉన్నాయి. ఆయన పెద్ద ఎత్తున బ్లాక్మెయిలింగ్ కు పాల్పడి డబ్బులు వసూలు చేశారు అన్న ఆరోపణలు చాలాసార్లు ఎదుర్కొన్నారు. BRS హయాంలో కేసులు పాలయ్యారు. జైల్లో చాలా కాలం ఉన్నారు. ఇప్పుడు ఆయనపై అలాంటి కేసులు నమోదు కావడం లేదు. కానీ బీసీల పేరుతో చేస్తున్న రాజకీయం మాత్రం వివాదాస్పదమవుతోంది. ఇది వాళ్ళ స్పెషల్ న్యూస్. చూస్తూనే ఉండండి ELITE MEDIA Telugu NEWS.